అది మరి ఒక సెల్ఫీ తీసుకుందామా?
అమ్మా, సెల్ఫీనా? సెల్ఫీనే కదా, అంతేనా?
మ్మ్. మ్మ్.
ఇంకేం లేదు కదా?
మ్మ్.
ఉండు.
మ్మ్.
నేను వెళ్ళ నేనా? లేదే, గాలికి చెయ్యి ఊగుతున్నట్టుంది. ఓకే, టాటా,
టాటా.
బాయ్.
మరి
నేను
మీరు ఆ, అడగాలంటే అడగొచ్చు. నేను మీ భార్యనే, ఆ, నేను మీ భార్యనే కదా.
ఈ టక్ తీసేస్తాను పొలగా. డ్రైవర్ టక్కేస్తే టెక్ అనుకుంటారు.
ఉమ్, అయితే తీసి పారేయండి.
హే, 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 హే.
ఆహా, కోర్టుకు వెళ్తున్నాను.
తప్ప అన్యాయం మాత్రం ఎప్పుడూ జరగదు.
ఆ, ఆ, నీ పెళ్ళైన ఇన్నాళ్లకి నీ మొహంలో నిజమైన సంతోషాన్ని చూడగలిగాను. అది పోయిందమ్మా. ఈ సంతోషం నీకు శాశ్వతం. ఒకసారి మా అమ్మకు ఫోన్ చేసి మీరిద్దరూ సం మీ అనుబంధం నాకు తెలుసమ్మా. వెళ్ళొస్తాను.
క్షేమంగా వెళ్ళి.
ఇలా వచ్చి కూర్చో. తీసుకెళ్దాం.
వద్దమ్మా, వద్దు. నేనిప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నాను, వెళ్తానమ్మా.
జాగ్రత్త సుగుణమ్మ, ఏమైనా అయితే నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు.
సరే, వస్తాను.
పసిపిల్లాడు దిక్కులేనివాడైపోతాడు.
నా మనవడు అనాథ కాకూడదు. లేదు.
రోహిణి, రోహిణి, ఎవరు? కళ్యాణి ఎవరు?
ఇప్పుడు కళ్యాణికి నేనేం సమాధానం చెప్పాలి?
ఈ కళ్యాణి ఎవరు? నా గొంతు వినగానే ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు?
కానీ ఇది మన మధ్యనే ఉండాలి.
ఏది?
ఇప్పుడు నేను చెప్పగారు చాలా బాగుంది. కోర చూపులు పోయి వారు చూపులు వచ్చాయి. మూతి వాళ్ళు తెలియక గింజుకొని చస్తున్నాను.
అసలు నీ బాధ కారణం ఏమిటి నాయనా?
రూపాయి ఆ దొంగని నేనే, దోపిడీకి గురైంది నేనే.
డబ్బు దొంగలెత్తుకుపోయారా?
రాత్రి నా సర్వస్వం పోయింది. ఎన్నాళ్ళు భద్రంగా దాచుకున్నా పోయింది.
బ్రహ్మచర్యం ఏమిటి? మంట కలిసిపోవడం ఏమిటి? నువ్వేమన్నా సన్యాసివా?
చేయండి గురుగారు, ప్రక్షాళన చేయండి.
ప్రక్షాళన?
అదే గ్రహణం రోజు
ఆలయంలో ఏదైనా దోషం జరిగినా, అశుభం జరిగినా, లోటుపాట్లు జరిగినా చేస్తాం. ఏం జరిగిందో నువ్వు చెప్తే కదా, అది చెప్పు ముందు. అసలు ఏం జరిగింది?
అదన్నమాట. నన్ను నేనే అర్పించుకొని నన్ను నేనే అపవిత్రం.
ఎందుకు?
అలా అనకండి పూజారి గారు, ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
అవునా? అశ్విన్, ఇంతకాలం ఆగినా అద్భుతమైన ముహూర్తంలోనే జరిగిపోయింది. ఇంకటి ముహూర్తం మరి రాత్రి నీ ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. కాబట్టి నలుగురికి తక్కువ కాకుండా పిల్లలు పుడతారు.
మీకు ఆడపిల్ల పుట్టింది.
స్టాఫ్ అందరినీ అపాయింట్ చేసుకున్నాం కదాంటీ, వాళ్లే ఓపెన్ చేస్తారు, టెన్షన్ ఏమీ లేదు.
అయ్, ఈ కాలంలో ఎవ్వరినీ నమ్మలేం. నీకు టైం సరిపోతే చెప్పు. ప్రభావతి బ్యూటీ పార్లరు ప్రభావతి కూర్చుంటే ఎలా ఉంటుంది? అదిరిపోదు.
ఒక్కరోజు ఏదో అలా ఓపెన్ చేయమన్నానంటీ, నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి.
కట్టాలి, కాస్త చూడమ్మా.
సరే ఆంటీ. ఆ కళ్యాణినా? అవును. ఓ అదా, దాని పూర్తి పేరు కళ్యాణి లక్ గురించి.
అది నీకు ఫోన్ వచ్చింది, కళ్యాణి కళ్యాణి అని అడిగారు.
ఇంకా నేను రూమ్లోనే ఉన్నాననుకుని కాల్ చేసుంటారు.
అవునా, సర్లేమ్మా.
కొంచెం కూడా బుద్ధి లేదా? నువ్వేమైనా చిన్నపిల్లవా? ప్రతి మాట నీకెన్నిసార్లు?
కానీ తప్పలేదు. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
మా అత్త లిఫ్ట్ చేసి కళ్యాణి ఎవరు అని గుచ్చి గుచ్చి అడుగుతుంది.
ఈ అబద్ధాలన్నీ
అంటే నేను కాపురం చేసుకోవడం నీకిష్టం లేదా? ఇలాగే
అయిపోయాను.
ఏంటమ్మా పడిపోయావా? ఏ ఏం తినట్లేదా? ఇప్పుడెక్కడున్నావమ్మా? హాస్పిటల్లోనా?
లేదు, నీ కొడుకు అనాథ అయిపోతాడు. చేసేదాన్నే కాదు.
సరేమ్మా, నేను అవన్నీ చూసుకుంటాను. అక్కడికి సరేనమ్మా, నువ్వు జాగ్రత్త, ఉంటాను.
మంచిదమ్మా.
ఏదో నా తృప్తి కోసం చెప్తున్నావు గాని భవతి గురించి తెలిసిందే గాని బాలు బాలు ఏమంటున్నాడు చెప్పాలన్నావు?
అది చెప్పాలనే
ఏ విషయం మీనా?
మావయ్య గారు మీకు ఫోన్ చేసి చెప్పమన్నారు. ఆ అవును,
అదేనా?
అదే.
నిజమా? దిగులు కనపడకపోయేసరికి అంతా సర్దుకుందేమో అనుకున్నాను గాని నీ బ్రతుకుమాన బంధాలు కూడా బలపడతాయి.
అంతా మీ ఆశీర్వాదాలమ్మమ్మ.
నా చేసుకోవాలంటే పడక గదిని మించిన మంచి స్థలం, పడకని మించిన ఆయుధం. నిదానంగా వాణ్ణి మార్చుకోవాలమ్మా. సాగవు, దాంతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి.
ప్రయత్నం చేస్తానమ్మా.
లే, నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయమ్మా.
లక్షలు ఎత్తుకెళ్ళి వాళ్ళు ఎవరికో దొరికిపోయాడే. ఆ నలభై లక్షలని కక్కించు తల్లి.
ఎప్పుడు డబ్బులు డబ్బులు ఇవి తప్ప ఇంకేం మాట్లాడవా?
ఏం చేస్తావు? ఏంట్రా?
ఆగండ్రా.